హాయ్ అండి, welcome back to Nandini kitchen. ఈరోజు ఎంతో టేస్టీగా కమ్మగా ఉండే caramelmilk ఎలా చేయాలో చూద్దామండి. దానికోసం ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక అరకప్పు వరకు షుగర్ వేసుకోవాలి. స్టవ్ అనేది మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ని మంచిగా హీట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ, కరిగేంత వరకు అటు ఇటు కలుపుకుంటూ సిరప్ అవ్వాలండి. షుగర్ అంతా కరిగిపోయే వరకు ఈ విధంగా సిరప్ లాగా అయ్యేంత వరకు కలుపుకుంటూ క్యారమెల్ సిరప్ని రెడీ చేసుకోవాలి. షుగర్ అంతా కరిగిపోయిన తర్వాత ఒక పావు కప్పు హాట్ వాటర్ తీసుకొని హాట్ వాటర్ అనేది అందులో యాడ్ చేసుకోవాలి. ఈ క్యారమెల్ అంతా కరిగిపోయేంత వరకు కలుపుకుంటూ మనం ఈ విధంగా మరగబెట్టుకో ఈ విధంగా కరిగిన క్యా క్యారమెల్ని మొత్తం మనం ఒక గిన్నెలోకి వేసేసుకోవాలి. గిన్నెలోకి వేసేసుకున్న తర్వాత స్టవ్ మీద ప్యాన్ పెట్టేసుకొని కొంచెం వాటర్ వేసుకోవాలి. అందులో కొంచెం తడి ఉండాలన్నమాట, ఎందుకంటే పాలు పోసినప్పుడు అడుగంటకుండా ఉంటాయి. మిల్క్ని ఒక హాఫ్ లీటర్ వరకు తీసుకున్నాను నేను. హాఫ్ లీటర్ పాలని అందులోకి వేసుకొని అందులో ఒక అరకప్పు వరకు పాలు తీసుకొని ఇంకొక బౌల్లో వేసేసుకోవాలి. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని మర్చిపోకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి మరిన్ని రెసిపీస్ కోసం. ఇప్పుడు పాలు ఒక పది నిమిషాల వరకు మరిగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్న క్యారమెల్ని అందులో యాడ్ చేసుకోవాలి. అందులో వేసిన తర్వాత గరిటతో మొత్తం కలిసే విధంగా కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాల వరకు మరగబెట్టుకోవాలి. ఈ విధంగా చిక్కబడిన తర్వాత పాలు కొంచెం ఇందులో పక్కన పెట్టుకున్న పాలల్లో ఒక పావు స్పూను ఇలాచీ పౌడరు, ఒక స్పూను కార్న్ఫ్లోర్ వేసుకొని ఉండలు లేకుండా మంచిగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఇందులో కొంచెం డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోవాలి. మరిగిన పాలల్లో ఇప్పుడు మనం చిక్కగా ఉండాలండి పాలు అనేది. ఇప్పుడు ఇందులోకి మనం మనం కలుపుకున్న కార్న్ఫ్లోర్ మిల్క్ ఉంది కదా, ఆ మిల్క్ అనేది ఇందులోకి యాడ్ చేసుకోవాలి. ఇందులో డ్రై ఫ్రూట్స్ ఏవైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఆల్మండ్ యాడ్ చేశాను అనమాట. ఇప్పుడు ఆ కలుపుకున్న పాలనన్నిటినీ ఇందులోకి వేసుకొని అంతా ఒకసారి కలుపుకున్న తర్వాత ఒక పది నిమిషాల వరకు ఈ పాలని మరగబెట్టుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. ఎంతో టేస్టీగా ఉండే caramelmilk చాలా బాగుంటుందండి. డెఫినెట్గా ట్రై చేయండి, మీకు ఖచ్చితంగా నచ్చుతుంది. కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి.